టిటిసి ట్రైనింగ్ రూమ్ నంబర్ 7లో క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేయుటలో వీడియో చూడండి. ఇది ఏంటిది?
Jute sir, jute.
Jute.
Flower bouquet.
Flower Okay.
Bouquet. అంటే ఫ్లవర్ మన ముట్టి ఉంటాయి కదా సార్, అవి చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
అంతకుముందు గుట్టి అందరు కదా, ఇప్పుడు ఫ్లవర్ బొకే అన్నమాట.
Okay okay. పూజకు తీసుకెళ్ళేది పూజా బుట్ట.
తీసుకెళ్ళేది. పూజ బుట్ట.
Okay.
Pen stand sir.
Pen stand దేంతో తయారు చేశారు?
Sir, జన్ము అంటే జూటుతో.
జూటు.
సార్.
ఇక ఇవన్నీ ఇదేంటిది? బటర్ఫ్లై. సూపర్గా ఉన్నది బటర్ఫ్లై. నెమలి. Hanging, making some many models. టోటల్గా ఎన్నో రకాల క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేయడం జరిగింది. హాలము, హాలము అంటే తెలియని వాళ్ళు లేరు, నాగలి అంటాము దీనిని. చూడండి. పైనాపిల్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. అది చూస్తూనే తినాలనిపించేంత అద్భుతంగా ఉంది పైనాపిల్. చూశారా ఎంత అద్భుతంగా తయారు చేశారు. రూమ్ నంబర్ 7 టిటిసి ట్రైనింగు ఉపాధ్యాయుల సమక్షంలో క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేయడం జరిగింది. సైకిల్ ఏమంటారు ఇది? సవారీ సైకిల్. ఒకరు కానీ ఇద్దరు కానీ కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. కుట్టు మిషన్ బొమ్మ ఎంతో అద్భుతంగా ఉంది. మన ఇంట్లోనే ఉన్నట్టుగా మిషన్ ఉన్నది. గోడ పైన రకరకాల స్పూన్లతో తయారు చేసిన క్రాఫ్ట్ ఐటమ్స్ అన్ని రకాలు ఉన్నాయి. మౌనిక, ఏం తయారు చేశావు?
సార్, ఇది గోడకేసుకోనికి.
వాల్కు వేయడానికి,
ఇది సార్ బంతి పూలు మనం తోరణాలు
తోరణాలు కట్టడానికి, పూజకు, మందిరాలకు పెన్ స్టాండా.
యూజ్ అవుతుంది. అవును సార్.
ఇదేమిటిది?
ఈ ఫోన్స్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి.
లిఫా ఏదైనా పెట్టుకోవడానికి
phones.
Pen stand.
Pen stand. ఇది bucket sir.
T Sunitha craft item తయారు చేసుకొచ్చారు.
ఇది వాళ్ళు తగిలించి,
వాళ్ళకు తగిలించడానికి అందంగా అద్భుతంగా ఉన్నది.
ఇది ఒకటి. ఇది ఓన్లీ సెల్ఫ్లో డెకరేట్, సెల్ఫ్లో పెట్టుకుంటాం.
ఓన్లీ సెల్ఫ్లో కానీ ఎక్కడైనా కానీ అలంకరణకు పెట్టుకోవడానికి బోకేస్గా తయారు చేసిన సమస్య చూడండి.
బోకే.
దేనితో తయారు చేశారు?
పత్తితో సార్.
పత్తి.
పత్తితో తయారు.
ఏంటిది అది బొమ్మ?
గణపతి సార్, గణేష్.
గణేష్ అద్భుతంగా ఉంది.
గణేష్
అలంకరణగా చూడడానికి అందంగా ఉంది.
అంటే తగిలించుకోవచ్చు దేనికైనా.
దీన్ని తగిలించడం సుధా చేయవచ్చు. ఎంబ్రాయిడరీ
మేడం పోయింది.
ఇట్లా బొమ్మలు మన ఎంబ్రాయిడింగ్ ఇట్లా ఆల్బమ్,
బొమ్మలు వేయడానికి ఎంబ్రాయిడరీ పోతల ద్వారా మగ్గం వర్క్,
ఇట్లా డిజైన్ ఫ్రేమ్ ఆల్బమ్ చేసుకోవడానికి ఉపయోగం,
ఆల్బమ్ చేయడానికి,
గిఫ్టింగ్ సెలబ్రేషన్
సెలబ్రేటింగ్లో యూజ్ చేయడానికి
ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. అలంకరణ కొరకు అందమైన క్రాఫ్ట్ ఐటెము రూమ్ నంబర్ 7 TTC ట్రైనింగ్కు వచ్చిన టీచర్లు ఎంతో అద్భుతంగా కళలను అద్భుతంగా చూపించడానికి తమ వృత్తిపరంగా చేస్తున్న పనుల గురించి ఆకర్షణీయంగా అద్భుతంగా తయారు చేసినారు. వారికి అభినందనలు తెలియజేయుచున్నాము. వస్తాయి.
ఇది మిషన్, కుట్టు మిషన్.
ఓకే ఉంది. ఇది ఫ్యాన్ అంటారా, ఏమంటారు అది? విసనకర్ర ఫ్యాన్ లాగా పనిచేస్తుంది. కరెంటు లేనప్పుడు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఫ్లవర్ మేకింగ్, బ్యాంగిల్స్, ఎన్నో రకరకాల ఐటమ్స్ తయారు చేయడం. ఇవాళ ఫోటో మిమ్మల్ని ఇవాళ మిమ్మల్ని అవసరం లేదా? గడియారం చూడండి, అద్భుతంగా. Mirror work, mirror work, Banjara mirror work చూడండి ఎంత అద్భుతంగా ఉంది. దీన్ని ఏమంటాము? చూస్తున్నారా వీడియో?
ఏంటి సార్ మీరు
చూస్తున్నా కొద్దీ చూడాలనిపించే క్రాఫ్ట్ ఐటమ్ తోటి తయారు చేయడం జరిగింది.
సార్ బాగుంది సార్, నేనే చేసిన సార్.
బొమ్మలోని అద్భుతాన్ని చూడండి, బొమ్మ ఎలా ఉంటుందో ఇక్కడ మనకు చాలా విచిత్రంగా కనపడుతుంది, అందంగా ఉన్నది.
జూమ్ చేయండి సార్.
కింగ్
బ్యాంగిల్ బ్యాగు
పూల బుట్ట, బ్యాగు, బట్టలు తయారు చేసిన రకరకాల బ్యాగులు, మిర్రర్ వర్క్ అని ఎన్నో రకాల.
బ్యాగు
ఫోన్ వస్తుంది కదా.
అయోధ్య రామాలయం చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాటన్తో తయారు చేసిన ర్యాబిట్స్, అవి ర్యాబిట్స్ చూడండి.
అవును సార్.
అలంకరణ క్రాఫ్ట్ ఐటమ్స్ చాలా 42 days ప్రోగ్రాంలో తయారు చేసిన ఫోటోలను సేకరించి తయారు చేసినారు.
సార్, ఇది మన 42 days, 42 days.
జిహెచ్ఎస్ ధన్గర్వాడి కరీంనగర్ 2024 బ్యాచ్. అమ్మాయి పేరేంటిది?
నిఖిత.
నిఖిత అనే అమ్మాయి చేయడం జరిగింది. చాలా అద్భుతంగా చూడడానికి ఎంతైనా చూసినా కానీ ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తూ ఉంటుంది.
దాదాపు
तागे का रील से
जो आफ्टर यूज जो वेस्ट हो जाता है ना, उसको नहीं फेंकने के लिए
वेस्ट हो जाता है ना, वो बनाया।
Wall hanging.
Wall hanging.
This one cloth.
ఇక అయిపోయింది, మళ్ళీ వీడియో క్లోజ్ చేస్తా.
Okay sir.
ఇవి దీన్ని ఏమంటారు?
Bag sir, hand bag. పూసలు హ్యాండ్ బ్యాగ్.
పూసల
ఎంత అద్భుతంగా ఉందో.
పూసలతో తయారు చేయిన హ్యాండ్ బ్యాగ్ను చూడండి, చాలా అద్భుతంగా ఉన్నది. ఉలెన్ ద్వారా ఉలెన్తో అల్లిన.
మేము చేసినాం అది.
చెప్తాం.
ఇక్కడ కాలేదు.
అయింది అయింది. ఇక్కడ ఐస్ క్రీమ్ stick ద్వారా, అదే Waste paper ద్వారా తయారు చేయడం జరిగింది.
Stick waste papers, waste paper sir.
పూసల ద్వారా పచ్చీస్ అంటాము.
పూసలతోటి పచ్చీస్.
ఇది
పచ్చీస్ సార్, పూల జడ సార్, జడకి పెట్టుకునేవి.
జడకు పెట్టుకోవడానికి తయారు చేయడం సుధా జరిగింది.
సాయి కృష్ణ.
మీ పేర్లు?
హీనా తబసుం హారిక. హీనా తబసుం హారిక.
హీనా తపసి తపసుం హారిక.
తబసుం తబసు హీనా తబసుం హారిక.
వీళ్ళు టీటీసీ ట్రైనింగ్ చేయడానికి 2024 సంవత్సరం బ్యాచ్ వాళ్ళు అద్భుతంగా అలంకరణ వస్తువులు తయారు చేసి మాకెంతో సంతోషము చూపించినారు.